రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. జనవరి పద్దెనిమిదో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. సన్న చిక్కుడు కిలో నలభై నుంచి యాభై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. గోరుచిక్కుడు కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీట్రూట్ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. నూకల్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. సొరకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. బీరకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. గుమ్మడికాయ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బెండకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు. క్యాప్సికం కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. కొత్త అల్లం నలభై నుంచి యాభై రూపాయలు. పాత అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు. టెంకాయలు కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు. దొండకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో రెండు వందల ఎనభై నుంచి మూడు వందల పది రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పచ్చబఠాని కిలో నలభై ఎనిమిది నుంచి యాభై నాలుగు రూపాయలు. మామిడికాయ కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఐదు వందలు నుంచి ఆరు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట ఎనభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు. టమాటా చెర్రీ నలభై నుంచి అరవై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. చామగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బెంగళూరు వంకాయ పది నుంచి ఇరవై రూపాయలు.
ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.